వీడిని చూస్తున్నారుగా, వీడు కోల్కతాలోని జూనియర్ డాక్టర్ని రేప్ చేసి చంపేశాడు. వీడు ఎలా దొరికాడో, అసలు ఆ రోజు నైట్ ఏం జరిగిందో మీకు చెప్తాను. వీడియో మొత్తం చూసే ముందు మీ ఫ్రెండ్స్ కి, మీ ఫ్యామిలీస్ కూడా ఇది షేర్ చేయండి. ఆ రోజు నైట్ ఒలింపిక్ మ్యాచ్ ఫ్రెండ్ తో కలిసి చూసింది. అది అయిపోయాక తన మదర్ తో కాల్ చేసి మాట్లాడి తనది నైట్ షిఫ్ట్ అని చెప్పింది. తర్వాత తను సెమినార్ హాల్ కి వెళ్ళి అక్కడ ఫుడ్ తినేసి కాసేపు చదువుకొని అక్కడ నిద్రపోయింది. ఎర్లీ మార్నింగ్ ఫోర్ కి వీడు కాలేజీలోకి ఎంట్రీ అయినట్టు సీసీటీవీలో రికార్డ్ అయ్యింది. లోపలికి వెళ్ళినప్పుడు వీడి చెవులో అయితే బ్లూటూత్ ఉంది. మళ్ళీ ఫోర్ ఫార్టీకి వీడు బయటికి వచ్చేటప్పుడు వీడి చెవులో అయితే బ్లూటూత్ లేదు. ఈ ఫార్టీ మినిట్స్ గ్యాప్ లో ఆ అమ్మాయిని రేప్ చేసి చంపేశాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే బట్టలను అయితే వాష్ చేసుకున్నాడు. అలాగే ఆ రోజు నైట్ అయితే హ్యాపీగా నిద్రపోయాడు. పోలీసులు సీసీటీవీని అయితే చూశారు. అక్కడ దొరికిన బ్లూటూత్ అయితే వాడి డివైస్ కి ఇంకా కనెక్ట్ అయ్యే ఉంది. క్లాత్స్ వాష్ చేసుకున్నాడు కానీ షూస్ మీద రక్తం క్లీన్ చేయలేదు. ఇంకా వీడే అని పోలీసులకైతే కన్ఫర్మ్ అయ్యింది. దాంతో వీడినైతే అరెస్ట్ చేశాడు. ఆ రోజు వీడి ఫోన్ మొత్తం అయితే పాన్ వీడియోసే ఉన్నాయంట. పోలీసులు ఎంక్వైరీ చేసేటప్పుడు నువ్వే చేసావా అని అడిగితే వాడు ఏం చెప్పాడో తెలుసా? ఆ నేనే చేశాను, కావాలంటే ఉరిశిక్ష వేసుకోండి అని అన్నాడు లోఫర్ గాడు. తెలిసిందే కదా, వీడు ఇంత మాట అన్నా కూడా మనలా అయితే వీడిని ఊరకనే వదిలేసింది. ఆ అమ్మాయి శవం చూసే టైం కి తన కార్ నుండి నోస్ నుంచి బ్లడ్ వస్తుంది. తన నెక్ కూడా విరిగిపోయింది. గొంతు పిసికి ఊపిరి ఆడకుండా చంపేశాడు. ఒక్కసారి ఆలోచించండి, ఈ అమ్మాయి ప్రాణం పోయేటప్పుడు ఏమనుకుంటుందో. ఎన్నో డ్రీమ్స్ తో ఉన్న మన ప్రాణం కొంచెం కొంచెంగా పోతుంటే ఎలా ఉంటుందో జస్ట్ ఇమాజిన్. తన డ్రీమ్స్ ని ఎవడో వచ్చి ఫార్టీ మినిట్స్ లో నాశనం చేసి వెళ్లిపోయాడు. అండ్ నేనే చేశాను, ఏం పీక్కుంటారో పీక్కోండి అని మాట్లాడాడు. ఈ విషయం మీద ఇండియా మొత్తం ప్రొటెస్ట్ చేస్తూనే ఉంది, కానీ ఏం జరగలేదు. ఈ వీడియో మొత్తం చూసిన తర్వాత మీరు ఈ సిస్టమ్ గురించి ఏమనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఇలాంటి నాయకులు ఉన్నంత కాలం మన దేశం అయితే ఇలానే ఉంటుంది. ఇండిపెండెన్స్ డే వచ్చిందని అందరూ అనుకుంటున్నారు, కానీ రియల్ ఇండిపెండెన్స్ డే ఇప్పుడు దాకా ఎవరికి రాలేదు. భారతదేశంలో తప్పక ఏ దేశంలో అయినా రేపిస్ట్ ని ఒక్క రోజు కంటే ఎక్కువగా బతకనివ్వరు. ఎందుకు వీళ్ళని మన సొసైటీలో ఫ్రీగా వదిలేస్తున్నారో మీరే ఒకసారి ఆలోచించాలి. ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ప్రతి ఒక్కరు షేర్ చేయండి. ఇంకేం అడగట్లేదు మిమ్మల్ని. షేర్ చేసి తెలుగు కమ్యూనిటీలో కూడా దీన్ని వైరల్ చేయండి. అలాగే కామెంట్ లో జస్టిస్ ఫర్ మౌమితా నాథ్ అని కామెంట్ చేయండి. ఇది మొత్తం వింటున్న తర్వాత మనకేమనిపిస్తుంది అంటే మన ఇంట్లో ఆడపిల్లల్ని మనమే రక్షించుకోవాలి. పొలిటికల్ గా, పోలీస్ గా ఎవరు మనకి హెల్ప్ చేయరు.
సార్, ఒక అమ్మాయిని చూడగానే వెంటనే రేప్ చేయగలుగుతున్నాం సార్. మీరు వెంటనే శిక్ష చేయగలుగుతున్నారా?